ఈ రోజు పీతల పలావ్ చేసుకోవడానికి గుంపులుగా పీతలు పట్టడానికి అయితే అందరం వెళ్తున్నాం. మొదటి పీత పట్టే సందర్భం.
నాగే నాగే.
First first.
ఏ దుర్రే దుర్రే దుర్రే.
మర్డర్ చేయండి గొర్రెలు.
ఫ్రెండ్స్ తో పీతలు పట్టే మూమెంట్ నిజంగా అద్భుతం అని చెప్పవచ్చు. అందరం పీతలు పడుతూ ఉంటే తను చూడండి ఏం చేస్తున్నారు. ఆర్సీబీ టీం అంటే నిజంగా చెప్తున్నా ఒక ఎమోషనల్ అని చెప్పవచ్చు.
కొడు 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 కొడు.
అయ్యో అయ్యో చిన్న పిల్ల అయ్యా. ఈ పీతలు పట్టాలంటే ఖచ్చితంగా రాత్రి అయి ఉండాలి, ఎందుకంటే ఆ టైంలో మాత్రమే ఇవి బయటకు వస్తుంటాయి.
కరిసిందా?
బ్లడ్ తీసింది రే, నాకే బ్లడ్ తీసింది ఇది. దీనికి ఉంటుంది తర్వాత ఉంటుంది తర్వాత. నాకు బ్లడ్ తీసిన పీతని ఈరోజు కసితో తింటా. పీతలు చిన్నవైనా సరే అది కొరికితే ఖచ్చితంగా బ్లడ్ రావాల్సిందే. పీతలు ఇంత కష్టంగా పట్టినా సరే తర్వాత ఇష్టంగానే తింటూ ఉంటాం. వీటిని పట్టేటప్పటికి సగం రాత్రి అయిపోయింది. పీతల పలావుని తృప్తిగా తినాలంటే అందరి కష్ట ఫలితం దీంట్లో ఉండాల్సిందే. అర్ధరాత్రి కష్టాలని చెప్పవచ్చు కూడా. చూపించండి పీతలా.
చందు.
లేదా?
Only gets ఉండింగ్.
చాలా అయితే చాలా కరుస్తాయి.
భయ్యా.
ఏ యార్, ఓ ఫక్ you. ఏయ్.
ఏదేదో
ఏయ్, ఏయ్, గాడిద పీతలు పడేస్తే
పీతకవరా? మరి ప్లేస్ లేదు బన్నీ నిడిచిపెట్టు.
గట్టలు కూడా ఉన్నాయి కానీ కరుస్తున్నా మాకు ఎంత బాగా
అరే చాలా ఎక్కువ కష్టపడ్డారు మీరు. చెమటలు పట్టించావా లేదా నీళ్ళు దిక్కుసారా?
గట్ట ఫ్రెండ్స్ ఇది.
భరించి మరి పట్టం చాలా పెద్ద పెద్ద అయితే
బన్నీ గట్ట తీసిన.
చూడండి కావాలంటే కరుసు
వర్షంలో కూడా
కరుస్తాయి.
పెద్ద పెద్ద
Gangaputra bunny అని చెప్పగలం.
పాపం పీత కోసం పరిగెత్తి దారుణంగా దెబ్బలు తగిలించుకోండి. ఈ అర్ధరాత్రిలో మేము చేసే సాహసాలన్నీ మాకు ఒక మంచి మెమొరబుల్ గా ఉంటాయని చెప్పవచ్చు. మొత్తానికి అయితే కావాల్సిన పీతలు మొత్తం సంపాదించేసుకో, చేయాల్సింది ఇంకా చాలా ఉన్నాయి. ఈ పీతల్ని బాగా కడుక్కొని వాటికున్న వేస్టేజ్ ని మొత్తం తీయాల్సిందే. నైట్ టైం పార్టీ చేసుకున్న ప్రతిసారి అందరూ సమానంగానే కష్టపడాలి. ఈ పీతల్ని ఎంత క్లీన్ చేసుకుంటే అంత టేస్ట్ గా ఉంటాయని చెప్పవచ్చు. మొత్తానికి మాకు కావాల్సిన పీతల పలావ్ రెడీ అయిపోయింది. ఈ పలావ్ చేయడంలో మా వాడు స్పెషలిస్ట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే గుజరాత్ బోట్ వెళ్ళేటప్పుడు వీటిని ఎక్కువగా ఇష్టంగా తింటూ ఉంటారు. ఈ పీతల పలావ్ని అక్కడ మైక్లాప్ అని పిలుస్తూ ఉంటారు. అయినా అర్ధరాత్రిలో ఫ్రెండ్స్ తో పార్టీ అంటే ఒక రేంజ్ లో ఉంటుందని చెప్పవచ్చు. ఇలా మా ఫ్రెండ్స్ అందరం కేవలం సమ్మర్ లో మాత్రం ఉండగలరు. తర్వాత ఎవరి వరకు వాళ్ళు చేసుకోవడానికి బయటకు వెళ్ళిపోతారు. రాత్రి ఫుల్ గా ఎంజాయ్ చేసాం కనుక మార్నింగ్ స్విమ్మింగ్ చేస్తుంటే రేంజ్ వేరని చెప్పవచ్చు. ఎంజాయ్ చేసే పీతలు తినే ఇప్పుడు ఎంజాయ్ పండుగ.
ఇంత ఎండలో చల్లగా స్విమ్మింగ్ చేస్తూ ఉంటే సమ్మగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ ఎండలో స్విమ్మింగ్ చేస్తుంటే రోజంతా ఇక్కడ ఉండిపోవాలన్నంత ఆనందంగా ఉంటుంది. ఫస్ట్ టైం చూస్తున్నా మా ఊర్లో ఇంత మంది స్విమ్మింగ్ చేయడానికి వస్తున్నారా? ఈ ఎండను తట్టుకోలేక ఎప్పుడు బీచ్ కి రాని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి స్విమ్మింగ్ చేస్తున్నారు. వీటిలో పెద్దవాళ్ళతో పాటు చిన్న వాళ్ళు కూడా స్విమ్మింగ్ చేయడానికి వచ్చారు. పని చేయాలంటే కాస్త వెనకడుగేస్తానేమో కానీ స్విమ్మింగ్ అంటే సింహంలా ముందునే ఉంటా. అంత ఇష్టం నాకు స్విమ్మింగ్ అంటే. ప్రతిరోజు స్విమ్మింగ్ చేయాలని ఆశ నాకు కూడా ఉంటుంది. కానీ నాతో పాటు వీళ్ళందరూ కేవలం ఈ 3 నెలలు మాత్రమే ఊర్లో ఉండగా తర్వాత గుజరాత్ వెళ్లి 9 నెలలు అక్కడే కష్టపడి మళ్ళీ వస్తారు. ఇదంతా మాకు రొటీన్ లైఫ్ అయిపోయింది. అక్కడ ఆడుతున్న గేమే టెంకాట అంటారు. టెంకని దూరంగా ఇసిరి వాటిని ఎవరైతే ముందుగా పట్టుకుంటారో వాటికి కొడుతూ ఉంటారు. ఒకవేళ దెబ్బలను తప్పించుకోవాలంటే ఎవరైతే ముందుగా పట్టుకుంటారో వాటిని పట్టుకుని వెంటనే సముద్రంలో బుడక పెట్టాలి. వీటి గురించి చెప్తే అర్థం కాదు, కానీ ఆడేటప్పుడు చూస్తుంటే ఖచ్చితంగా అర్థమవుతుంది. అలాంటి గేమ్స్ తో పాటు ఇలాంటి ఆటలు కూడా ఆడుకునే వాళ్ళు. ఇలా ఇసుకతో బాగా రుద్ది వివిధ రకాలైనటువంటి వేషాలు వేయించే వాళ్ళు. ఇలా చేస్తూ ఉంటే నిజంగానే పాత జ్ఞాపకాలు గుర్తొస్తుంటాయి. ఇప్పటి వరకు మేము బీచ్ వస్తాను చిన్నపిల్లలాగానే ప్రవర్తిస్తుంటాం. సముద్రంలో స్విమ్మింగ్ అంటే నిజంగానే స్వర్గం అని చెప్పవచ్చు. అదేంటో మాకంటే ఎక్కువగా చిన్నపిల్లలు సంబరపడుతున్నారు. మేము చిన్నప్పుడు ఖాళీ దొరికి ప్రతి రోజు ఈ విధంగానే స్విమ్మింగ్ చేయడానికి వచ్చేవాళ్ళు. ఈ సముద్రం దక్కించుకోవడం మాకు ఒక మంచి బహుమతి అని చెప్పవచ్చు. ఇలా ఇసుకతో గుడిని కట్టి పూజలు చేసే రోజులు కూడా ఉన్నాయి. ఆ రోజులు ఇప్పటికీ మాకు వస్తూనే ఉన్నాయి. ఈ రోజు నిజంగానే మా అదృష్టం అని చెప్పవచ్చు. స్విమ్మింగ్ చేసుకుని ఇంటికి వెళ్తున్న దారిలో ఇలా ముంజులు కొడుతున్నారు. ఈ తాటి ముంజులు నాకే కాదు ప్రతి ఒక్కరికి మోజని చెప్పవచ్చు.
ముదిరిపోతుంది, ముదిరిపోరు మరి.
నేనైతే తాటి ముంజుని ఇలానే తింటా. వీటిని తినడంలో పోటీ పెడితే ఖచ్చితంగా ఏదో ఒక స్థానం సంపాదించుకుంటా. ఈ తాటి ముంజులు కేవలం ఈ నెలలో మాత్రమే దొరుకుతాయి. ఎందుకంటే ఇది సమ్మర్ కి ఎండింగ్ మంత్ కనుక నెక్స్ట్ మంత్ వచ్చేటప్పటికి తాటి ముంజులు కాస్త తాటి పండ్లు. తాటి ముంజుల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కనుక ఖచ్చితంగా తినాల్సిందే. ఇదే తాటి ముంజుని సిటీలో 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు చార్జ్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ఫ్రీ. అలా ఇంటికి వెళ్తున్న సమయంలో మా తమ్ముడు వేట నుంచి వచ్చేసాడు. తను ఒకవైపు స్టడీ చేస్తూ మరి ఒకవైపు ఈ విధంగా ఖాళీ సమయంలో వేటకి వెళ్తూ ఉంటాడు. ఈ వేట చేయడం మాకు చిన్నప్పటి నుంచి నేర్పించిన గుణపాఠం అని చెప్పవచ్చు. ఈ రోజు వీళ్ళు వెళ్ళింది పీతల వల్ల. ఈ పీతల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. వాటిలో ఇదొక రకం అని చెప్పవచ్చు. అమ్మో, చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. వీటినే మండ పీత అంటారు. మా దగ్గరలో ఉండే పీతలన్నిటికంటే ఇదే ఖరీదైన పీత అని చెప్పవచ్చు. అబ్బాయి, ఒక్క పీతను తింటే కడుపు నిండిపోయేటట్లుంది. ఈ పీతలు బ్రతుకుంటేనే వాటికి తగిన రేటు ఇవ్వగలరు. ఈ పీతలు నీటిలో కూడా జీవించగలదు అండ్ బయట కూడా కాస్త సమయాన్ని గడపగలదు. రెండు పీతలకి వేరియేషన్ చూస్తున్నారు కదా, ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో. ఇక్కడ లెక్క పెడుతున్న పీతలు ఇవి కాస్త తక్కువ రేటు ఉంటాయని చెప్పవచ్చు. వీటికి కిలో ధర కేవలం 150 నుంచి 200 మాత్రమే ఉంటుందని చెప్పవచ్చు. వీటిని ఎక్కువగా హోటల్స్ కి తరలింపు చేస్తుంటారు.
తంగదంటే నీ మహాలక్ష్మి.
చేదాగే అచ్చ ఎంత గట్టి కాలం దానికన్నా మరి.
ఎవడ?
లేరా ఎవడే?
50 గ్రాములు తక్కువ వస్తుంది.
50 గ్రాములు తక్కువ వస్తుంది.
50 గ్రాములు తక్కువ.
ఓకే ఓకే.
50 గ్రాములు తక్కువ వస్తుంది.
చూడు bunny, ఇటుక చూడు.
100 గ్రాములు.
వీటిని తూకం చేయడంలో కాస్త ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నారు. దానికి ఒక్క పీత 2500 రూపాయలు అంటే ఇలాంటి పీతలు మరొక రెండు పడితే వాళ్ళకి మంచి వేట జరుగుతుందని చెప్పవచ్చు. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి వీడియోలు మీకు పరిచయం చేస్తా. జై హింద్.